అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం, వి విఎల్ఓలు ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డీసీ పోస్టులకు వచ్చే క్యాబినెట్లో ఆమోదం తెలపబోతున్నారు. ట్రైసా డైరీ ఆవిష్కరణలో మంత్రి పొంగులేటి. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. సంక్రాంతిలోపు తహసీల్దార్ల ఎన్నికల తిరుగు బదిలీలు పూర్తి చేస్తామని, సంబంధిత దస్త్రాన్ని పంపాలి అంటూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించినట్లుగా తెలిపారు. ఇక హైదరాబాద్లోని మంత్రుల నివాస సముదాయంలో మంగళవారం ట్రైసా డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం నుంచి అనుమతి లభించిన గ్రామానికి విఎల్ఓ నియామకం, ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు పలు కారణాలతో ఇటీవలే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందలేకపోయాం. వచ్చే సమావేశంలో ఆమోదం లభిస్తుందని తెలిపారు. ఇకపోతే ట్రేసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కె గౌతమ్ కుమార్, ప్రతినిధులు పి రాజ్కుమార్, నిరంజన్ రావు పాల్గొన్నారు. సచివాలయంలో జరిగిన కార్యక్రమంలో తెలంగాణ కలెక్టర్ల సంఘం అధ్యక్షులు తదితరులైతే హాజరయ్యారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా తొందరలోనే ఒక్కొక్కటిగా పరిష్కారం అయితే లభిస్తుందని చెప్పేసి మంత్రి పొంగులేటి ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేశారండి. త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ ఎరియర్స్ కానివ్వండి, కొత్త పీఆర్సీ కానివ్వండి, ఐఆర్ కానివ్వండి, ఇటువంటి ఇష్యూస్పై కీలకమైన ప్రకటనలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates, subscribe to our channel. Thank you.